గురు, ఈ రోజు మన వాళ్ళు చేసిన పనికి మన ఫాలోవర్స్ లో కొంతమందిని జైల్లో వేసి ఎంత పెద్ద శిక్ష వేశానో చూడండి. వీళ్ళు చేసిన దానికి ఈ శిక్ష కరెక్టే అంటారా? కామెంట్ చేయండి. నేను ఈ రోజు మన విజయవాడ గురునానక్ కాలనీలో ఉన్న Khaidi మందికి మన ఫాలోవర్స్ ని తీసుకువెళ్ళాను. లొకేషన్ ట్రెండ్ షోరూమ్ పైన థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది. ఇది విజయవాడలోనే మొట్టమొదటి అతిపెద్ద జైల్ థీమ్ మంది. Twenty four normal cell, birthday kitty parties చేసుకునేలా మూడు విఐపి సెల్లు ఉన్నాయి. ముందు కాంప్లిమెంటరీగా మటన్ క్లియర్ సూప్ ఇచ్చారు. నెక్స్ట్ స్టార్టర్స్ లో వెరైటీగా లాక్డౌన్ లాలీపాప్స్, డ్రాగన్ చికెన్ తీసుకున్నాను. మనాళ్ళు మంచిగా ఎంజాయ్ చేశారు, భలే ఉన్నాయి. ఇంకా మండీస్ లో Arabic special mix mandi five to six members కి. ఇందులో chicken fry, mutton juicy, fish fry, chicken juicy ఉంది. కానీ మన వాళ్ళకి ఇంకా స్పెషల్ గా Khaidi warden mandi తీసుకున్నాను. సిక్స్ టు సెవెన్ మెంబర్ కి ఫుల్ గా వస్తుంది. ఇందులో మనకి ఓ ఫుల్ ముర్గు ముసల్లం, Khaidi mutton special full, ఇంకా chicken juicy full, fish fry, ఇంకా చికెన్ ఫ్రై, చికెన్ టిక్కా కూడా వస్తుంది. మనాళ్ళైతే మంచిగా స్టార్ట్ చేశారు. స్టూడెంట్స్ కి వీళ్ళ పేజీని ఫాలో చేసి మెన్షన్ చేస్తే టూ థౌసండ్ అబోవ్ బిల్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారంట. టేస్ట్ సూపర్ ఉన్నాయి.